చేశాము. కంప్లైంట్ వచ్చి చింతనూరి రవికుమార్. ఇతను ఇంటి మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ కింద వచ్చేసి మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత లచ్చన దళం అనేసి ఒక లెటరు హెడ్ మీద రాసి అక్కడ అంటించడం జరిగింది. దాంట్లో మెయిన్గా ఏంటంటే ఆ ప్రస్తుతం ఉన్న జడ్చర్ల ఎమ్మెల్యే గారిని బెదిరించుకుంటూ అన్నీ కూడా రియల్ ఎస్టేటు అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు అనేసి ఆయనతో పాటు మరికొందరు నేమ్స్ ఆ ఊర్లో ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు పెట్టి ఆ పిటిషన్ అంటే ఆ లెటరు అక్కడ పేస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకు టెన్త్ రోజు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. అది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఎవరైతే ఏ వన్ షేక్ రఫీక్, ఇతను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఇతను అంతకుముందు మనకు ఎలక్షన్స్ ముందు ప్రస్తుత జడ్చర్ల ఎమ్మెల్యే గారు వెంబటే తిరిగేవాడు. దాని తర్వాత అతను అంటే ఆయనతో తిరగడం వల్ల నాకేమీ ఆర్థికంగా లాభం లేదు, నేను అనుకున్నట్లు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఫర్దర్గా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గెలిచారు. అది మనసులో పెట్టుకుని అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, ఊర్లో భయభ్రాంతులకి గురి చేయాలి ఆయన్ని ఆయన అనుచరులను కొంతమందిని అనేసి ఆ టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషను మనకు షాద్నగర్ షాద్నగర్లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే ఈ రఫీక్ ఉన్నాడో ఇతనితో పాటు కుమ్మరి భగవంతు అనేసి అతను కూడా సేమ్ విలేజ్, వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఆ లెటర్ హెడ్ మీద ఈ ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఉందో ఆ కంప్లైంట్లో మనకు టెన్త్ రోజు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్ ఆ మ్యాటర్ అంతా రాసి అక్కడ పేస్ట్ చేశారు. మనకు డౌట్ వచ్చి ఇతన్ని ఆ విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది. ఇతనితో పాటు మనకు ఈ కుమ్మరి భగవంతు అండ్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరిదైతే ఉందో అతన్ని ముగ్గురిని కూడా మనము ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడు, ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు, ఇంకా ఏమన్నా ఇంకా వేరే లెటర్స్ కూడా ఏమన్నా ఆల్రెడీ రాసి పెట్టుకున్నారా, ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం పోలీస్ కస్టడీకి తీసుకొని చేయాల్సి ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఒకసారి వాళ్ళను కే గారు రాజాపూర్ ఎస్ఐ వాళ్ళ టీం అంతా కూడా కలిసి లాస్ట్ త్రీ డేస్ నుంచి, ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని బెదిరించుకుంటూ ఏదైతే లేదో మన జిల్లాలో మావోయిస్టులు అనేసి మొత్తం not only MLA గారి పేరు మీద ఊర్లో కూడా ఒక అంటే చేశారు. దానికి సంబంధించి ఇలాంటివి ఎవరు కూడా చేయొద్దు, ఏ చిన్నది ఉన్నా కూడా చట్టపరంగా ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా పోలీసులు చట్టపరంగా చర్య తీసుకుంటారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ ఏవన్ ఎవరైతే ఉన్నాడో ఈ రఫీక్ మీద అంతకుముందు పరిగిలో ఒక మర్డర్ కేసు ఉంది, రాజాపూర్లో కూడా ఒక చీటింగ్ కేసు ఉంది.
ఇది మొత్తం ఇంకో ట్వంటీ నైన్ అతని దగ్గర ఉన్నాయి. సో ఫ్యూచర్లో కూడా ఇంకా ప్లాన్ చేసే ఉద్దేశంతో ఉన్నాడని అనుకుంటున్నాం. సో ఇంకా ఫర్దర్ మనకు ఇంట్రాగేషన్లో కానీ ఇన్వెస్టిగేషన్లో కానీ తెలుస్తుంది.
ఫోటో తీసేయాలి ఫస్ట్ తీసేయండి.
మానసిక పెడతాను గతంలో ఎప్పుడైనా బెదిరించిందా మేడం? First time.
లేదు, ఫస్ట్ టైం. గతంలో ఒక మర్డర్ కేసు, ఒక చీటింగ్ కేసు ఉంది అతని మీద.
రేపు ముగ్గురు ఫేకే కదా మేడం?
ఇంకా ముందున్నారు కదా, ఇంకా
ఈ లచ్చన్న దళం అని చెప్పి ఇక్కడ మన జిల్లాలో కాకుండా ఎక్కడ సైడ్ అని ఉందా?
అసలు అది దళమే లేదు, అదే కదా చెప్తున్నాను. వాళ్ళు కావాలని ఊర్లో పొలిటికల్ గెయిన్ కోసం ఇదంతా రాశారు. ఇంకా ఇప్పటికైతే ఇంతవరకే, ఇంకా ఫర్దర్ ప్రోబ్ చేస్తాం. తోటి ఎవరైనా సరే ఎవరినైనా బెదిరించినా ఇమ్మీడియట్గా లీగల్ యాక్షన్ తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర కమిటీ కింద వచ్చేసి మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత లచ్చన్న దళం అనేసి ఒక లెటరు హెడ్ మీద రాసి అక్కడ అంటించడం జరిగింది. దాంట్లో మెయిన్గా ఏంటంటే ఆ ప్రస్తుతం ఉన్న జడ్చర్ల ఎమ్మెల్యే గారిని బెదిరించుకుంటూ అన్నీ కూడా రియల్ ఎస్టేటు అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు అనేసి ఆయనతో పాటు మరికొందరి నేమ్స్ ఆ ఊర్లో ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు పెట్టి ఆ పిటిషను అంటే ఆ లెటరు అక్కడ పేస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకు టెన్త్ రోజు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. అది ఇన్వెస్టిగేషను చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఎవ ఎవరైతే ఏ వన్ షేక్ రఫీక్, ఇతను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఇతను అంతకుముందు మనకు ఎలక్షన్స్ ముందు ప్రస్తుత జడ్చర్ల ఎమ్మెల్యే గారు వెంబటే తిరిగేవాడు. దాని తర్వాత అతనితో అంటే ఆయనతో తిరగడం వల్ల నాకేమీ ఆర్థికంగా లాభం లేదు, నేను అనుకున్నట్లు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఫర్దర్గా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గెలిచారు. అది మనసులో పెట్టుకొని అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, ఊర్లో భయభ్రాంతులకి గురి చేయాలి ఆయన్ని ఆయన అనుచరులు కొంతమందిని అనేసి ఆ టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషను మనకు షాద్నగర్ షాద్నగర్లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే ఈ రఫీక్ ఉన్నాడో ఇతనితో పాటు కుమ్మరి భగవంతు అనేసి అతను కూడా సేమ్ విలేజ్, వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఆ లెటర్ హెడ్ మీద ఈ ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఉందో ఆ కంప్లైంట్లో మనకు టెన్త్ రోజు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్లో ఆ మ్యాటర్ అంతా రాసి అక్కడ పేస్ట్ చేశారు. మనకు డౌట్ వచ్చి ఇతన్ని ఆ విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది. ఇతనితో పాటు మనకు ఈ కుమ్మరి భగవంతు అండ్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరిదైతే ఉందో అతన్ని ముగ్గురిని కూడా మనము ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడు, ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు, ఇంకా ఏమన్నా ఇంకా వేరే లెటర్స్ కూడా ఏమన్నా ఆల్రెడీ రాసి పెట్టుకున్నారా, ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం పోలీస్ కస్టడీకి తీసుకొని చేయాల్సి ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఉంది. ఒకసారి వాళ్ళ ఫోటో.
తెలియదు గట్టిగా లేదు.
కష్టపడ్డారు.
ఏ లేదు, జాగ్రత్త. మంచి ఎక్స్పీరియన్స్. ఇతనేనా బాగా?
సీసీ బాగా చేస్తున్నారు ప్రజెంట్.
Good job.
Sir, ఇక్కడ చూడండి సార్ మీరు. ఓకే.
ఇప్పుడు ఎవరు ఫోటో తీస్తున్నారు?